శ్రీమాత్రే నమః. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి ఏకాదశాధ్యాయ పదకొండవ అధ్యాయము. సుమేధస మహర్షి మరల ఇట్లు చెప్పెను. దానవ సార్వభౌముడైన ఆ శుంభుని దేవి సంహరించినంతనే Indra ది దేవతలందరూ అగ్నిదేవుని ముందర ఉంచుకొని ఇష్టార్థ సంసిద్ధి వలన సంతోషముతో విప్పారిన ముఖములతో దిక్కుల వెలిగించుచు ఆ కాత్యాయని దేవిని ఈ విధంగా స్తుతించారు. ప్రపన్నుల ఆపదలను తొలగించు ఓ దేవి, ప్రసన్నురాలవగుము. అఖిల ప్రపంచములకు తల్లివి నీవు, చరాచరములకు ఈశ్వరివి. ప్రసన్నవై విశ్వమునంతటినీ సంరక్షింపుము. నీ వీర్యమును ఎవరూ అతిక్రమింపజాలరు. నీవే భూమి రూపము వహించి జగత్తునకు ఆధారము అగుచున్నావు. నీవే జలరూపముతో నుండి సమస్తమునకు తృప్తి చేకూర్చుచున్నావు. నీవే విష్ణుదేవుని శక్తివి, అంతులేని పరాక్రమము కలదానివి. విశ్వమునకు బీజమైన పరమ మాయవు నీవే. నీ వలననే అంతయు సమ్మోహితమైనది. ప్రసన్నవగు నీవే ముక్తి కారణమగుదువు. లోకములోని విద్యలన్నీయూ నీ మూర్తి భేదములే. స్త్రీలందరూ నీ ఆకార విశేషములే. జగమంతయు ఒక్క నీచేతనే నిండియున్నవి. నిన్ను స్తుతింపదగిన వేరు పలుకేమున్నది? ఓ దేవీ, నీవు సమస్త భూతస్వరూపిణివి, భుక్తిని ముక్తిని ఇచ్చుదానవు అని స్తుతింపబడితివి. అట్టి నిన్ను పొగడుటకు ఏ మాటలు చాలును? జనులందరి యొక్క హృదయములయందు బుద్ధిరూపముతో నుండి స్వర్గమును మోక్షమును ప్రసాదించు ఓ నారాయణీ, నీకు నమస్కారము. ప్రపంచమునకు నీవే కల కాష్ఠ అనేడి కాలప్రమాణము రూపముతో మార్పులు కలిగించి తుదకు అంతము చేయ శక్తి కలిగిన నీకు నమస్కారము. సమస్త మంగళములకు మంగళస్వరూపమువు. జనులకు కావలసిన అన్ని అర్థములను సాధింపగల శుభమూర్తివి. శరణము పొందదగిన దానవు. మూడు కన్నులు కలిగిన గౌరివి, నీకు నమస్కారములు. జగము యొక్క సృష్టి స్థితి లయములు సేయు శక్తి కలదానవు. మొదటి నుండి ఉండిన దానవి. గుణములకు ఆధారమువు, గుణరూపము, నీకు నమస్కారము. నిన్ను శరణుజొచ్చిన దీనులను ఆర్తులను రక్షించుటే నీ ఆదర్శము. అందరకు కష్టములను బాపుదానవు. ఓ దేవీ, అట్టి నీకు నమస్కారము. బ్రహ్మాణి రూపముతో హంస విమానమునందుండి దర్భలతో పవిత్రమైన జలము చల్లి శత్రుల సంహరించిన నీకు మా నమస్కారము.
మాహేశ్వరి రూపముతో త్రిశూలము చంద్రరేఖ సర్పములు ధరించి మహావృషభవాహనమునెక్కిన నీకు మా నమస్కారము. కౌమారీ రూపముతో నెమలిని కుక్కుటము చేరదీసి మహాశక్తి అను ఆయుధము ధరించిన నీకు మా నమస్కారము. వైష్ణవి రూపముతో శంఖము చక్రము గదా శార్ంగములను ఉత్తమ ఆయుధములను స్వీకరించిన దేవి ప్రసన్నవగుము, నీకు మా నమస్కారము. వారాహి రూపముతో ఘోర చక్రమును ధరించి కోరలతో భూమిని సముద్రము నుండి పైకెత్తిన నీకు మా నమస్కారము. ఉగ్రమైన నరసింహ రూపముతో రాక్షసుల సంహరించుటకు పూని త్రిలోకముల సంరక్షణ భారము వహించిన నీకు మా నమస్కారము. కిరీటము మహావజ్రాయుధము ధరించి వేయి కన్నులతో వెలుగుచు వృత్రుని ప్రాణములను హరించిన ఐంద్రి రూపమగు నీకు మా నమస్కారము. ఘోర రూపము మహారావము కలిగి దైతేయుల బలములను సంహరించిన శివదూతీ రూపముతోనున్న నీకు మా నమస్కారము. కోరలతో భయంకరమైన నోరు నరశిరముల ఆభరణములు ధరించి ముండుని మధించిన చాముండారూపవగు నీకు మా నమస్కారము. లక్ష్మివి లజ్జవు మహావిద్యవు శ్రద్ధవు పుష్టివి స్వధవు ధ్రువవు మహామాయవు అగు నీకు మా నమస్కారము. మేధవు సరస్వతివి శ్రేష్ఠవు భూతి అనగా సంపదవి రజోగుణవు తమోగుణవు నియతవు అట్టి దేవీ ప్రసన్నవగుము, నీకు మా నమస్కారము. సర్వరూపవు సర్వేశ్వరివి సర్వశక్తులతో కూడిన దానవు అగు దేవి దుర్గా మమ్ము భయముల నుండి కాపాడుము, నీకు మా నమస్కారము. ఓ కాత్యాయని, మూడు కన్నులతో అలంకరింపబడిన సౌమ్యమైన ఈ నీ ముఖము సర్వభూతముల నుండి కాపాడుగాక, నీకు మా నమస్కారము. ఓ భద్రకాళి, అగ్నిజ్వాలలతో భయంకరమై అశేష దానవుల సంహరించిన నీ త్రిశూలము భయముల నుండి మమ్ము బ్రోచుగాక, నీకు మా నమస్కారము. తన ఘన నినాదముతో ప్రపంచమును నింపి దైత్యుల తేజమును అపహరించిన నీ చేతియందలి ఘంట తన బిడ్డల వలె పాపముల నుండి మమ్ము రక్షించుగాక. అసురుల నెత్తురు బురదతో పూయబడిన నీ చేతిలోని ఖడ్గము మా శుభములకే అగుగాక. చండికా, నీకు మేము నమస్కరించెదము. దేవీ, నీవు తృప్తినందిన ఎడల రోగములనన్నింటినీ అపహరింతువు, కోపించినచో కోరికలనన్నింటిని కూలుతువు. నిన్నాశ్రయించిన వారికి ఆపదలు అంటవు. అంతేకాదు, వారు ఇతరులకు ఆశ్రయము కాజాలుదురు. ఓ దేవీ, అనేక రూపములతో నీ మూర్తిని కల్పించుకొని ధర్మ విధ్వంసకులగు రాక్షసులతో ఇప్పుడు నీ వనరించిన ఇట్టి యుద్ధము మరెవరు చేయగలుగుదురు? వివేక దీపములైన విద్యలయందును శాస్త్రములయందును వేదములందలి వాక్యములందును నీకంటే వేరెవరున్నారు? నీవే ఈ విశ్వమును మహాంధకారమైన మమతయను గుంతలో భ్రమించునట్లు చేయుచున్నావు.
ఎక్కడెక్కడ రక్కసులు, విషసర్పములు, శత్రువులు, దొంగలు, దావానలము కలుగుదురో అక్కడను సముద్ర మధ్యమునందును నీవు నిలిచి విశ్వమును కాపాడుచున్నావు. నీవు విశ్వేశ్వరివి, విశ్వమును పాలింతువు, విశ్వాత్మికవై విశ్వమంతయు ధరింతువు. నీవు విశ్వేశవంద్యవు. నీయందు భక్తి నమ్రులైన వారు విశ్వమునకే ఆశ్రయమగుదురు. ఓ దేవీ, కరుణింపుము. శత్రుభయము నుండి మమ్ము నిత్యమును ఇప్పటివలనే రాక్షసులను వధించి రక్షింపుము. సర్వజగముల పాపములను, దుశ్శకునములతో కలిగిన గొప్ప విపత్తులను త్వరగా శమింపజేయుము. విశ్వార్తిహారిణివగు దేవీ, ప్రణతులమైన మాకు ప్రసన్నవగుము. ముల్లోకములనున్నవారికి నీవే ప్రార్థింపదగినదానవు. నీవు లోకములకు వరదవు కమ్ము. దేవి ఇట్లు పలికెను: దేవగణములారా, నేను మీకు వరములిత్తును. జగములకు ఉపకారమగు దేనినైనను మీ మనసునకిష్టమైన దానిని కోరుకొనుడు. దేవతలు ఇట్లు పలికిరి: ఓ అఖిలేశ్వరి, ముల్లోకములకు సర్వబాధా ప్రశమనముగా మా శత్రు వినాశనమును ఇప్పటివలనే ఎప్పటికినీ చేయుచుండవలెను. దేవి ఇట్లు పలికెను: వైవస్వత మన్వంతరమున ఇరవై ఎనిమిదవ యుగమున ఇప్పటి శుంభనిశుంభులు మరల వేరొక రూపముతో పుట్టబోవుదురు. అప్పుడు నేను నందగోపుని ఇంట యశోదాగర్భమున పుట్టి వింధ్యాచలమున నివసించుచు వారిని నశింపజేయుదును. మరల భూమియందు అతి రౌద్రమైన రూపముతో నేనవతరించి వైప్రచిత్తులు అను దానవులను సంహరింతును. ఆ వైప్రచిత్తులను భక్షించువేళ నా దంతములు దాడిమ పూలవలె రక్తవర్ణములగును. అప్పుడు నన్ను దేవతలు మానవులు పొగడుచు రక్తదంతిక అని పిలుస్తారు. మరల ఒకప్పుడు నీటి చుక్క లేకుండా నూరేండ్లు అనావృష్టి కలుగును. అప్పుడు మునుల ప్రార్థనతో అయోనిజగా అవతరింతును. అప్పుడు మునులు నూరు కన్నులతో కనిపెట్టి చూచుచుండుట వలన నన్ను శతాక్షి అని కీర్తింతురు. అప్పుడే నా దేహమున మొలచిన ప్రాణధారకములైన శాకములతో వానలు వచ్చు వరకు లోకములను భరింతును. అప్పుడు నేను శాకంభరి అని పేరు పొందుదును. అక్కడనే దుర్గముడు అను మహాసురుని వధింతును. అందువలన దుర్గాదేవి అని నాకు ప్రసిద్ధనామమేర్పడును. మరల ఒకసారి భీమమైన రూపము తీసుకొని హిమాలయమునందు మునుల సంరక్షణమునకై రాక్షసులను సంహరింతును. అప్పుడు మునులందరూ భక్తితో వినమ్రులై నన్ను భీమాదేవి అని స్తుతింతురు. అదియూ నాకు పేరు అగును. అరుణుడు అను రాక్షసుడు ముల్లోకములకు మహాబాధను కలిగించినప్పుడు నేను లెక్కకు మీరిన తుమ్మెదల రూపము దాల్తును.
మూడు లోకముల హితము కొరకు ఆ మహాసురుని వధింతును. అప్పుడు లోకులు నన్ను భ్రామరి అని స్తుతింతురు. ఇట్లు దానవుల వలన ఎప్పుడెప్పుడు బాధలు కలుగునో అప్పుడప్పుడెల్లా నేను అవతరించి శత్రునాశనము చేయుచుందును. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి ఏకాదశాధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.